కడిగి ఎండబెట్టుకున్న పండు మిరపకాయల్ని మిక్సీ పట్టుకుంటున్నాము. ఈ చలికాలం అవటం చేత అది మొత్తంగా ఎండలేదు, కానీ చూడాలి ఏం జరుగుతుందో. మళ్ళీ చేయాలి. ఉప్పు వేసుకున్నాం అందులో, నలుగుతుంది చక్కగా.
మొహం పెట్టకు కూర.
కూర వస్తుంది ముక్కుల్లోకి, కళ్ళల్లోకి. కూర అయితే బాగానే ఉంది. చేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి.
టేస్ట్ బాగుంది.
మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఇది. చింతపండు తీసి వలుచుకోవడం జరుగుతోంది.
తీసావా అవన్నీ?
గింజలు లేకుండా చింతపండు వలిచిపెట్టుకున్నాం. మొత్తం వేసేసి చింతపండుతో మిక్సీ చేసుకోవాలి. సరిగ్గా మిక్సీలో నలగపోయినా ఈ తడిలో కలిపేస్తాం కాబట్టి అది నానిపోతుంది. ఇదిగోండి, నోరూరించే పండు మిరపకాయల కారం. వాసనతో పాటు మంచి కమ్మటి వాసన వస్తుంది, మంచి కూర కూడా వస్తుంది, ముక్కులు పగిలిపోయేటట్టుగా. చింతపండుతో కూడా కలుపుకున్నాం, మిక్సీ చేసుకున్నాము. ఎప్పుడైతే తినాలనుకుంటున్నామో అప్పుడు తీసి తాలింపు గింజలు వేసుకొని ఎండుమిరపకాయలతో పాటు అందులో ఇంగు వేసుకొని వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది.